జుంకా మందారం అండి, చాలా రోజుల తర్వాత పూసింది. నాటిన తర్వాత వాటికి ఉన్న మొగ్గలు అయితే పూసాయి. తర్వాత మళ్ళీ ఫస్ట్ ఫ్లవర్ ఇది అనమాట. కొంచెం ప్లాంట్ ఎదిగిన తర్వాత ఇంకా ఇదే కాకుండా ఇంకా చాలా మొగ్గలు అయితే వస్తున్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, జుంకా మందారం అంటే ఇట్లా ఉంటుంది. ఇక్కడ కాడ వచ్చి ఇలా కాడ ఉండి ఇక్కడేమో రెక్కలు ఉంటాయి, మామూలు మందారం రెక్క మందారం లాగా. తర్వాత ఇట్లా జుంకాలాగా వేలాడుతుంది అనమాట. ఈరోజైతే చిన్న చిన్న హార్వెస్ట్లు ఉన్నాయండి, అవైతే చేస్తాను. అది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఇక ఈ పువ్వులైతే చాలా బాగా పూస్తున్నాయి, పింక్ లేడీలు. కొన్ని మొగ్గలు కూడా చాలా అందంగా ఉంటాయి ఇవైతే. ఇవి నిన్న పూసింది, ఇంకా ఇవి రేపు పూస్తాయి అన్నమాట ఈ ఫ్లవర్స్ అయితే. ఇంకా ఇక్కడ చూసినట్లయితే వైట్ బంతి చాలా బాగా పెరిగింది, మొగ్గలు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇంక ఇక్కడ sweet lemon ఉన్నాయి, ఫస్ట్ అవి కోస్తాను, మీకు చూపిస్తాను చూడండి. ఇది 50 రూపీస్ టబ్లో ఉన్నాయి. నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఇంకొంచెం దీనికి కంపోస్ట్ అయితే ఇందులో వేస్తాను. ఈ పైపు, చిన్న పైపు, 4 ఇంచెస్ పైపు ఇది పెట్టేసేసి ఇందులోకి వేస్తున్నాను. ఇందులోని మిరప చెట్లు కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసేద్దాం. చాలా పెద్ద కాయలు అయ్యాయి. ఇదిగోండి, ఇక్కడ చూసినట్లయితే చాలా కాయలు కూడా వచ్చాయి. ఫస్ట్ టైం అన్నమాట ఇన్ని కాయలు అయితే పండడం. కోతులు కూడా ఈసారి ఎక్కువ పాడు చేయలేదు, చాలా ఫ్లవరింగ్ వచ్చింది. వచ్చి చివరికైతే ఇవి నిలబడ్డాయండి. ఇవన్నీ అయితే హార్వెస్ట్ చేస్తాను ఈరోజు. ఫస్ట్ చూపిస్తా చూడండి, ఆల్రెడీ షార్ట్స్లో పెట్టాను. చాలా చక్కగా పండాయి, మంచి రంగు అయితే వచ్చింది చూడండి. ఇంకా ఇక్కడ కోసేస్తున్నా, బాగా పండింది.
ఇంకా ఉన్నాయండి, ఇవి కూడా తెంపేస్తాను. ఇవన్నీ తెంపేస్తే మళ్ళీ మనకి కొంచెం ముదురాకులు తీసేసామంటే మనకి మళ్ళీ పూత వచ్చి మళ్ళీ కాయలు అయితే వస్తాయి. ఇదిగోండి, ఇలా ఆకులు ఇలా దుంచేసినా చాలు, మళ్ళీ మనకి పూత వస్తుంది అనమాట. ఇంక కొంచెం పచ్చిగా ఉన్నాయి, ఇక్కడ ఇప్పుడు వస్తుంది. ఇవి తర్వాతకు వస్తాను. ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి. కానీ ఒక 4 రోజులు అయిన తర్వాత మళ్ళీ కోస్తే సరిపోతుంది. ఇంకా ఇక్కడ ఇంకొకటి చిన్నది ఉంది. దీనికి ఇది 50 రూపీస్ టబ్బులో ఉండడం వల్ల బలం కూడా సరిపోతున్నట్లేదండి. అందులో ఈ మిరప చెట్లు పడ్డాయి. ఇవి ఊరికే విత్తనాలు పడి మొలిచిన మిరప చెట్లు, సరే అని ఉంచేసాను అనమాట. అందుకనే వీటికి బలం సరిపోలేదు. అందులో ఇది చిన్న చెట్టు. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇది కొత్తగా వచ్చిన పిందె. ఇప్పుడైతే మిరపకాయలన్నీ కోసేస్తాను. ఇవి కోసాకే మనకి మిగతా వచ్చే పిందెలు ఇవన్నీ పెరుగుతాయి. పూత చాలానే ఉంది, ఇంకా పిందెలు కూడా చాలా ఉన్నాయండి. ఇవన్నీ తెంపేస్తున్నాను. అన్ని పిందెలే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఈ చిన్న కుండీలో పెట్టిన మిరప చెట్లు అండి. ఇది కోతులు తుంపేశాయి, ఊరికి అలా పెట్టాను చూపిద్దామని. ఇవి ఎల్లో మిర్చి ఏమోనండి. కోతులు అయితే ఇవి కూడా, ఈ మిరపకాయలు కూడా ఉంచట్లేదు. ఇదైతే బ్లాక్ కవర్లో ఉన్న మిర్చి ప్లాంట్, అంతకుముందు హార్వెస్ట్ చేసా, మళ్ళీ బాగా పెరిగినాయి. ఉన్న పిందెలన్నీ కూడా ఇలా లావుగా అయినాయి. ఇప్పటికి చాలా కాయలు అయితే తెంపేశాయి. ఇవి కూడా లావుగా ఉండటం మూలన తినే అనుకుంటున్నాయో ఏమో మరి, వచ్చి తెంపేస్తున్నాయి. అసలుకి ఏం ఉంచట్లేదు. ఇవన్నీ ఒక్కసారి కాపొచ్చాయి. అయ్యయ్యో కొమ్మ తెగిపోయింది. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఈ చెట్టుకి తేజ మిర్చి ఉన్నాయి, ఇవి కూడా కోసేస్తాను. ఇవి కొన్ని పండుతున్నాయి కూడా. ఇది కూడా చిన్న కుండీలో ఉంది, బలం సరిపోలేదే ఏమో దీనికైతే. చిన్న చిన్న కాసాయి ఇవి, అసలే చిన్నగానే ఉంటాయి ఇవి. ఇదిగోండి తేజ మిర్చి కూడా అన్ని కోసాను. ఇప్పుడు ఈ ప్లాంట్ని మనం తీసేసామంటే ఇంతవరకు అంటే టిప్స్ కొంచెం పండిన ఆకులు ఇవన్నీ తీసేసామంటే ముదురు కొమ్మలు. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ కొత్త ఫ్లవరింగ్ స్టార్టింగ్ చూడండి, ఇంక ఇక్కడ నుంచి కూడా వస్తున్నాయి. ఇక్కడ ఇవన్నీ చక్కగా పెరుగుతాయి అన్నమాట. ఇక్కడ పైన ఉన్న వీటి కూడా అన్నీ విరిచేసినాయి కొమ్మలన్నీ. ఇంకా ఒక్కటే ఒక కొమ్మ ఉందండి, వీటికే వస్తున్నాయి. ఇంకా పిందెలే, ఇది ఒక్కటి పెద్దగా అయింది. ఇంకా వేరే కూడా ఉన్నాయి, అవన్నీ కూడా కోసి చూపిస్తాను. ఉండడం చిన్న చిన్న కుండీల్లో ఉన్నా కానీ చాలా చక్కగా కాస్తున్నాయి.
మంచి పొడవు ఉంటున్నాయి, చక్కగా కారం కూడా బాగుంటుందండి ఇవి. ఇవి మనం జాగ్రత్తగా కొయ్యకపోతే కొమ్మలు ఇరిగిపోతాయి. ఇంక ఇవన్నీ చిన్న చిన్న పిందెలే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉస్తికాయలు కూడా చాలా బాగా రెడీ అయినాయండి. ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసేస్తాను. ఎంత గట్టిగా ఉన్నాయి అవి. అంటే ముళ్ళు ఉంటాయి, చాలా జాగ్రత్తగా కోసుకోవాలి. ఇవైతే ఆకులకు కూడా ముళ్ళు ఉంటాయండి. ఇవన్నీ నీడ కూడా అయిపోయింది బాగా. మళ్ళీ ఇవన్నీ కూడా కొమ్మలంతా కూడా కత్తిరించేయాలి. మళ్ళీ విపరీతంగా పెరిగిపోయింది. కోస్తుంటేనే సగం రాలిపోతున్నాయి. ఇంకా ఇవన్నీ ఇక్కడ అంతా కూడా చాలా ఉన్నాయండి చెట్టు అంతా కూడా. ఇవన్నీ కోసాక మీకు చూపిస్తాను. ఈ చలికాలంలో నూరు వరహాలు కూడా చాలా చక్కగా పూస్తున్నాయండి, పెద్ద పెద్ద గుత్తులు. ఇంకా ఇవి మళ్ళీ పూతొస్తుంది, మళ్ళీ పిందె కూడా పడుతుంది చూడండి.
ఈ నూరు వరహాలు అయితే చెట్టు నిండా గుత్తులు గుత్తులు ఇలా పూస్తూనే ఉన్నాయి అక్కడక్కడ. చూడండి బచ్చలి పండుతున్నాయి. ఈ పెద్ద పెద్ద ఆకులు వస్తాయండి తెల్ల బచ్చలి. ఇంకా ఇక్కడ చూస్తే చిక్కుడు పూత మళ్ళీ వస్తుంది. ఇప్పటికి 4 సార్లు కోసాము, మళ్ళీ వస్తుంది. మల్బరీ అండి. ఇంకా పండిన ఫ్రూట్స్ చెట్టు మీద ఇంకా కొన్ని ఉన్నాయి, అయినా కానీ మళ్ళీ వెంటనే చూడండి ఎంత కాయ వచ్చిందో. ప్రతి కొమ్మకి కూడా చాలా చక్కగా వస్తున్నాయి ఇవైతే. మనకి ఎప్పటికప్పుడు ముదురాకులు తెంచుతూ ఉంటే చాలండి. కొమ్మకి ఫ్రూట్స్ లేని కొమ్మకి ముదురాకులు తెంచుతూ ఉంటే మనకి వెంటనే స్టార్ట్ అయిపోతాయి. కాకపోతే వీటికి తగిన పోషకాలు అయితే ఇవ్వాలి, అప్పుడే మనకి ఇలా చక్కగా ఎప్పటికప్పుడు ఇలా ఎప్పుడు కాపు ఉంటుంది. కట్ చేయంగానే ఇలా మళ్ళీ కొత్త చిగురులు వేసి మనకి ఫ్రూటింగ్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఈ చెట్టుకు కూడా 2 మిర్చి ఉన్నాయండి. కాకపోతే సైజ్ అయితే చాలా పెద్దగా కాసినాయి. ఇవి చూసారా, బజ్జీ మిర్చిలా ఉన్నాయి, చాలా పెద్ద సైజులో వచ్చాయి. ఇదిగోండి ఒకటి మామూలు వంకాయ కూడా 3 కోతులు తెంపుకుపోయినాయి, ఒకటి నేను తెంపుకున్నాను అనమాట. వాటా వేసుకున్నట్టున్నాయి. ఇదిగోండి చాలా ఉస్తికాయలు అయితే కోసాను. ఇవన్నీ కొన్ని అయితే పచ్చడి అయితే చేస్తాను. రోడ్ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి ఈరోజు హార్వెస్ట్ అయితే sweet lemon, అలాగే మిర్చి, ఉస్తికాయలు, అడవి వంగ. ఇదండి ఈరోజు హార్వెస్ట్. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching. Happy gardening. Bye bye.